హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పండగ స్పెషల్ క్రిస్పీ క్రిస్పీ కారం చెక్క వడలు ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. సో స్పైసీ స్పైసీగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా క్రిస్పీ క్రిస్పీగా చెక్క వడలు అంటే చాలా బాగుంటాయి కదా. సో మనకి బయట తెచ్చుకుంటే ఎంత టేస్టీగా కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా ఎలా ఉంటాయో సేమ్ అలానే ఇంట్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా చెక్క వడలు ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం ఇలాగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి ముందుగా స్పైసెస్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో స్పైసెస్ కోసం ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రని, రెండు పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రేకుల్ని పొట్టు ఒలిచి తీసుకోండి. వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. సో వాటర్ ఏమీ వేయకూడదండి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగ మరీ పౌడర్ లాగా కాకుండా కాస్త కచ్చపచ్చగా గ్రైండ్ అవుతుంది. మీరు కావాలి అనుకుంటే రోట్లో కూడా వేసుకుని దంచుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకుని వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ తీసుకుని ఇందులోకి ఒక హాఫ్ కిలో బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి బాగా జల్లించి తీసుకోండి. అలాగే పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉండాలి. సో పిండి సాఫ్ట్గా ఉంటే చెక్కలు చాలా చక్కగా వస్తాయి. ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నానబెట్టిన శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ నానబెట్టిన సాయి పెసరపప్పుని వేసుకోండి. సో పచ్చి శనగపప్పు, సాయి పెసరపప్పు రెండింటిని కూడా కనీసం ఒక అరగంట గంట పాటైనా నానబెట్టి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో కావాలి అంటే కాస్తంత ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా నెయ్యిని వేసుకోండి, బాగుంటుంది. సో దీని మొత్తాన్ని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాచిన నీళ్ళని వేసుకోండి. మరీ ఓవర్ హీట్ కాకుండా కాస్తంత వేడిగా ఉన్న వాటర్ని వేసుకుంటే మనం చేసే చెక్కలు అనేవి తక్కువ ఆయిల్ని పీల్చుకోవడమే కాకుండా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. సో ఇలాగా కాచిన నీళ్ళని వేసుకుని ఇలా బాగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మనకి చేసే చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో చూస్తున్నారు కదా, ఇలాగ ఒక అరగంట తర్వాత మూత తీసుకుని చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకోవాలి. మనం డైరెక్ట్ ఆయిల్లోనే వేసేసుకోవచ్చు ఎప్పటికప్పుడు చెక్కలు అనేవి చేసుకుని. నేను కాస్తంత మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇలా చూపిస్తున్నాను. సో ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా ఇలాగా చిన్న పిండి ముద్దని చేతితో ప్రెస్ చేస్తూ చెక్కల షేప్లో చేసుకోవాలి. బియ్యం పిండి సాఫ్ట్గా ఉంటే మనం చేసే చెక్కలు అనేవి ఎంత పలుచగైనా సరే ఒత్తుకోవచ్చండి. సో అవి విరిగిపోతాయి అనంత వరకు కూడా వీలైనంత పలుచగా చెక్కల్ని ఒత్తుకోవాలి. సో ఇలా వీడియోలో చూపించే విధంగా చెక్కల్ని ఒత్తుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చు. సో నార్మల్గా అయితే ఎప్పటికప్పుడు మనం వేయించేసుకోవచ్చు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని. నేనైతే కాస్తంత మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించడం కోసం ఒక నాలుగు లేదా ఐదింటిని అయితే చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదా, ఇలాగ చేతితో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చెక్కలు చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతాయి. అలాగే చాలా ఫాస్ట్గా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే బోలెడన్ని చెక్కల్ని చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలానే అన్నింటినీ చేసుకుని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా ఒక ఐదింటిని తీసుకున్నాను. ఆల్రెడీ డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ మరీ ఓవర్ హీట్ కాకుండా కాస్తంత లో హీట్లో ఉన్నప్పుడే చెక్కల్ని వేయించుకోవాలి. ఓవర్ హీట్గా ఉన్నప్పుడు చెక్కల్ని వేసుకుంటే పైన వేగిపోతాయి, మరీ కలర్ మారిపోయినట్లుగా అయిపోయి లోపల సరిగ్గా వేగవు. అలాగే ఇవి సరిగ్గా పొంగవు కూడా ఆయిల్ మరీ ఓవర్ హీట్ ఉంటే. ఇలా వీడియోలో చూపించే విధంగా ఆయిల్ అనేది మీడియం హీట్ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఇవి వేసినప్పుడు కాస్తంత నెమ్మదిగా వేగుతూ వాటంతట అవే పైకి లేస్తాయి. అలా లేచినప్పుడు వీటిని వెనక్కి టర్న్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా చిన్న చిన్న పూరిలాగా చక్కగా పొంగుతున్నాయి. ఇలా పొంగాలి చెక్కలు చేసేటప్పుడు. ఇలా పొంగితే మనం తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఉండడమే కాకుండా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. సో ఇలా అన్నింటినీ కూడా చకచకా వేయించేసుకోవాలి. ఇవి వేయించుకునే ప్రాసెస్లో కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోవడం వల్ల అన్నీ కూడా ఈక్వల్గా వేగడమే కాకుండా లోపల కూడా చక్కగా కుక్ అయిపోతాయి. సో ఇవి ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇవి హీట్గా ఉంటాయి కాబట్టి మరి కాసేపటికి కాస్తంత ఇంకా కలర్ చేంజ్ అవుతాయి. సో అన్నింటిని కూడా ఇలా వేయించేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకోవచ్చు. చెక్క వడలు చేసుకునే ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా చెక్క వడల్ని చాలా ఈజీగా చేసేయచ్చు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది చాలా కష్టమైన పని, ఎక్కువసేపు చేయాలి, చాలా పనిలాగా ఉంటుంది అనుకుంటారు. అసలు ఏమీ కాదండి. మనం తీసుకున్న బియ్యం పిండి అనేది సాఫ్ట్గా ఉంది అంటే చెక్కలు పక్కా పర్ఫెక్ట్గా ఎవరైనా సరే చేసేయగలరు. సో చూస్తున్నారు కదా, అన్నింటినీ ఇలాగే చకచక చేసుకుని చక్కగా పొంగి వేగిన తర్వాత వీటిని అయితే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా చెక్కల్ని ప్రిపేర్ చేసుకున్నామో. ఈ చెక్క వడలు తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇవి క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ కారం కారంగా మధ్య మధ్యలో మనం ఇందులో వేసిన పప్పు దినుసులు అన్నీ యాడ్ అవుతూ పంటికి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు ఒకసారి మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ క్రిస్పీ క్రిస్పీ వడలు మీ ఇంట్లో వాళ్ళకి కూడా టేస్ట్ చూపించండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో చెక్క వడలు. వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.